మహాదేవుడైన యేసుప్రభు వారిని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన ప్రార్థన అని మహా దైవజనుడు భక్త్ సింగ్ గారు ప్రార్థన అనుభవం మనకి మాదిరి ఉంచి ఉంచి వెళ్ళినారు. కనుక ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవుడిని గొప్పగా ప్రార్థన చేయాలి. ఈ ఒక్క ఉదయకాల గడియల్లో గడి గడికు ప్రార్థన చేశారు విశ్వాస వీరులు. కనుక అలాంటి ప్రార్థనా శక్తిని మనం పొందుకోవాలి. చూడండి, 1 కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం. 1 కొరింథీయులకు రాసిన పత్రిక, దీన్ని అందరిది 1 కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనము చదువుకుందాం. ప్రభు మనసును విరిగి ఆయనకు బోధింప గలవాడెవడు? ప్రభు మనసును విరిగి ఆయనకి బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనసు కలిగిన వారం. చూడండి, ఇక్కడ మనకి వాక్యం క్లీన్గా సెలవిచ్చినది. ప్రభు మనసు వేరు కనుక అపవాది మనసు వేరు. కనుక ప్రభు మనసు మనం కలిగి ఉంటే మనమైతే క్రీస్తు మనసు కలిగిన వారమవుతాము. కనుక ప్రభు మనసు వేరు, అపవాది మనసు వేరు. అపవాది మనసు మనుషులు వేరు, ప్రభు మనసు మనుషులు వేరు. కనుక లోకంలో రెండు విధాలుగా ఉంటారు. కనుక ఈ ప్రభు మనసు ధరించుకున్న వారు ఏ విధంగా ఉంటారు, అపవాది మనసు ధరించుకున్న వారు ఏ విధంగా ఉంటారు అనేది కొందరును మనం వాక్యంలో చాలా చాలా మంది ఉన్నారు, కానీ కొందరిని చూసుకుందాం. కనుక మనం ప్రభు మనసు ఎరిగి వానికి బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనసు కలిగిన వారము. ఈ మనసేనండి మహా. ఈ మనసు మనం కంట్రోల్ పెట్టుకుంటే చాలు. ఈ మనసు మన స్వాధీనంలో ఉంచుకుంటే చాలు. ఈ మనసు మనం ఒక ఆత్మదేవుడి స్వాధీనంలో ఉంటే మనము పూర్తిగా ఆయన ఎట్లా ఆయన పోలికలోకి వచ్చేస్తాం, ఆయన రూపాంతరం పొందేస్తాం.
కనుక ఈ మనసు పూర్తిగా ఆత్మదేవుడైన మహాదేవుడైన యేసుప్రభు వారి స్వాధీనంలో ఉండాలి. అప్పుడు నువ్వు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేయగలవు, చూడగలవు. కనుక మరి అపవాది మనసు ఉంటే అది ఎందుకు పనికిరాదు. అపవాది మనసు కలిగి ఉంటే ఏం చేస్తావంటే చెడు పనులు చేస్తావు, చెడు పనులే చేస్తావండి. కనుక మనము చూసుకుందాము. సామెతలు ఉన్నది, సామెతలు చూసుకుందాము. సామెతలు 16 అధ్యాయం 18వ వచనం, 16 అధ్యాయము 18వ వచనం. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. ఇదిగో, ఇదేం మనసు అంటే అహంకారమైన మనసు. ఇది అహంకారమైన మనసు అంటే అపవాది మనసు. ఇది అహంకారమైన మనసు. చాలామంది కూడా అహంకారులే ఎక్కువయ్యారు ఇప్పుడు. మహాదేవుడు యేసుప్రభు వారు రెండో రాకడలో రెండోసారి వచ్చే ముందు అహంకారులు ఎక్కువైపోతారు. వారు వినరు అసలుకి, వారు చెప్పింది వినాలి అనే ఉద్దేశంలో ఉంటారు వాళ్ళు. కనుక సామెతలో స్పష్టంగా రాయబడి ఉన్నది 16 అధ్యాయం 18వ వచనంలో, నాశనమునకు ఎవరైతే అపవాది మనుషుల నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. ఇదేం మనసు అంటే అహంకారమైన మనసు. ఈ అహంకారంతో చాలా చాలా డేంజరు. వాళ్ళు చెప్పిందే వినాలి మనము, మనం చెప్పింది వాళ్ళు వినరు. వాళ్ళు మనం చెప్పవసరం లేదు. ఇది అహంకారమైన మనుషుల స్వభావము. తర్వాత అక్కడే ద్వితీయోపదేశకాండం చూసుకున్నాం. ద్వితీయోపదేశకాండంలో కూడా 1:36 అధ్యాయంలో కూడా చూసుకున్నాం. అహంకారం చూసుకున్నాం. 1:36.
ద్వితీయోపదేశకాండము 1వ అధ్యాయం 36వ వచనం. యెఫున్నె కుమారుడైన కాలేబు తప్ప మరి ఎవడనూ చూడడు. అతడు పూర్ణ మనసుతోను యెహోవాను అనుసరించి కనుక అతడు దానిని చూచును. ఇది పూర్ణ మనసుది. కాలేబుకి ఏమొచ్చిందంటే పూర్ణ మనసు. అహంకారులు ఉన్నారు, దొంగ మనసు ఉంటుంది, చాలా మనసులు ఉంటాయి. అహంకారమైన మనసు, దొంగ మనసు, వేషధారణ మనసు, రకరకాలు ఉంటాయి ఇంకా. కానీ ఇక్కడ మంచి మనసుతో, పూర్ణ మనసుతో ద్వితీయోపదేశకాండంలో 1వ అధ్యాయం 36వ వచనంలో యెఫున్నె కుమారుడైన కాలేబు తప్ప ఎవడను దేవుని ఎవడనూ చూడడు. అతడు పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించిన కనుక అతడు దానిని చూసును. పూర్ణ మనసుతో కాలేబు అనుసరించాడు. అందుకే భక్తుడు పాట కూడా ఉంటుంది కాలేబు గురించి కూడా, మంచి పాట కూడా ఉంటుంది అనమాట. కనుక పూర్ణ మనసు అనేది మనకి కావాలి. అదే రెండో కొరింథీ అక్కడికి వెళ్దాము. రెండో కొరింథీ 3వ అధ్యాయం 14వ వచనంలో ఏమంటే, మళ్ళా మరియు వారు మనసులను కఠినములాయెను కనుక నేటి వరకు పాత నిబంధన చదవబడినప్పుడు అది క్రీస్తునందు కొట్టి. చూడండి, రెండు కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14 వచనంలో ఏముందంటే, కఠిన మనసు, వారి మనసులంట కఠిన మనసులు, కఠినమవుతారు. అహంకార మనుషులు, వేషధారణ మనుషులు, దొంగ మనుషులు, కఠిన మనుషులు, రకరకాల మనుషులు ఉంటారు. అపవాది సంబంధమైన మనుషులు అయ్యి మంచి మనుషులు కాలేబుని మనం చూసుకున్నాం. పూర్ణ మనసు దేవుణ్ణి వెంబడించాడు, పూర్ణ మనసుతో దేవుణ్ణి ప్రార్థన చేశాడు. అలాంటి మనసు మనం కలిగి ఉండాలి. తర్వాత కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, ఇక్కడ కూడా మనసు ఉంటుంది, చూసుకుందాము. అతి వినసక్తుడైన దేవదూతారాధన ఇచ్చగలిగి తాను చూసిన వాటిని గురించి గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనసు. ఇక్కడ ఏముందంటే శరీర సంబంధమైన మనసు, శరీర సంబంధమైన మనుషులు ఉంటారు ఇక్కడ. ఆత్మ సంబంధమైన మనుషులు వేరు, శరీర సంబంధమైన మనుషులు వేరు. కనుక మనుషులు ఎన్నో ఉన్నాయి, చాలా రకాల మనుషులు ఉన్నాయి. అపవాది సంతానానికి చాలా మనుషులు ఉన్నాయి.
శరీర సంబంధమైన మనుషులు శరీరానికి మాత్రమే జీవిస్తారు. ఆత్మ సంబంధమైన మనుషులు ఆత్మతో సత్య సంబంధం కలిగి ఉంటారు. వారు పరలోక రాజ్యం గురి కలిగి ఉంటారు. వాళ్ళు పరలోకమే వారికి నిత్యము నివాసముగా కలిగి ఉంటారు. అందుకనే ప్రభు రాజ్యము, మరి ప్రభు వారి రాజ్యం త్వరలో రాబోతున్నది కనుక ఆయనను మనం ఏ విధంగా అయితే ప్రార్థన చేయాలంటే పూర్తి పూర్ణ మనసుతో మనం ఆయన్ని ప్రార్థన చేయాలి. కాలేబు ఎలా ప్రార్థన చేశాడంటే పూర్ణ మనసుతో చేశాడు. కనుక చాలా మనుషులు ఉన్నాయి, చూసుకుంటూ పోతే మనం చాలా మనుషులు చాలా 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 ఉన్నాయి. ఇంకా ఎపిసి రాసుకుని చూడండి. ఎపిసి 4వ అధ్యాయము 18వ వచనం కూడా చూసుకుందాం అన్నమాట. ఎఫెసీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 18వ వచనం. వారైతే అంధకార మనసు గలవారై తమ హృదయం కఠినములను తనలో అజ్ఞానం చేత దేవుని వలన కలుగును జీవం నుండి ఏర్పరిచిన వారు తన మనసును వ్యర్థత అనుసరించి నడుచుకుందరు. ఇక్కడ చూడండి, వాక్యం క్లీన్గా రాశారు. ఎవరంటే ఎఫెసీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 18వ వచనంలో వారైతే అంట అంధకార మనుషులు, అంధకారమైన మనస్సు. మనస్సు ఉంటే మనుషులు కూడా అదే ఉంటుంది. నీ మనసు ఏ విధంగా అయితే ముందుకు వెళ్ళిపోతుందో అదే రీతిగా నువ్వు జీవిస్తావు. నీ మనసుని నీవు నీ స్వాధీనంలో ఉంచుకొని ప్రభువారికి నువ్వు అప్పగించాలి ఆ మనసుని. అలాంటి మనసుని కలిగి ఉండాలి మనం. కనుక ఇక్కడ ఏమంటే అంధకారమైన మనుషులు, ఇంకా వ్యర్థత అనుసరించి నడుచువారు. ఈ మనసు వ్యర్థతను అనుసరించే వాళ్ళు ఉన్నారు. కనుక ఇలాంటి మనుషులు మనం చూసుకుంటూ పోతే చాలా చాలా మనుషులు కలిగిన వారు బోళ్ళ మంది ఉంటారు. అసలు లెక్కే లేదు భూమి మీద. మనసు ఉన్నది మార్గము ఏది, నేనే మార్గము అనే మాట చెప్పిన దేవుడి వైపుకి వెళ్ళాలి. నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవం అన్న దేవుడికి ఈ మనసు ఆయనకు సమర్పించాలి. అంతేగాని మీ మనసు కదా, మనసు ఉంది కదా అని ఇష్టానుసారంగా ఎలా పడితే అలా జీవించకూడదు, ఎలా పడితే అలా మార్గంలో నడవకూడదు. కనుక అలాంటి మనం మంచి మనుషులు మనం చూసుకున్నాం, చెడు మనుషులు చూసుకున్నాం. కనుక మంచి మనుషులకి వెళ్ళి మనం వెళ్ళాలి. కనుక మరి అదే కొన్ని మనుషులు చూసుకున్నాం కాబట్టి దేవుడు మరి ఈ యొక్క కొత్త సంవత్సరం అనుభవంలో మరి ప్రాచీన స్వభావాన్ని, ప్రాచీన మనసును వదిలిపెట్టేసి నూతన మనసుని నూతన విధముగా దేవుడు మనం వెంబడించే వాళ్ళు ఉన్నారు. పాత అన్ని కూడా గతించిపోతాయి, పాత అన్ని కూడా గతించిపోతాయి. మళ్ళీ కొత్త నూతన సృష్టిగా అయితే కనుక కొత్త మన కొత్త సంవత్సరంలో కొత్తగా దేవుణ్ణి ప్రార్థించాలి. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అని ఎవరు? మహాదైవజనుడు భక్త సింగ్ గారు ప్రార్థన ద్వారానే విజయాలు సాధించాడు. ఎన్నో సంఘాలు కట్టాడు. ఎంతో ప్రార్థనా శక్తిని పొందుకున్నాడు ఆయన. సర్వము సమస్తము కూడా ప్రతిదీ దేవుని మీదే ఆధారపడి జీవించాడు. మనుషుల మీద ఆధారపడడం కాదు, గవర్నమెంట్ వారి ఇచ్చే ఆర్థిక సహాయం మీద ఆధారపడటం కాదు. ప్రతిదీ కూడా దేవుని మీదను, మహాదేవుడైన యేసు వారి మీదను ఆధారపడు. నీ కుటుంబం అంతా కూడా ఆయనే చూసుకుంటాడు. నీ కుటుంబాన్ని పోషించగలడు, నా కుటుంబాన్ని, ఏ కుటుంబాన్ని కూడా పోషించగల శక్తి సమర్థుడు మహాదేవుడైన యేసు ప్రభువారు. అలాంటి గొప్ప దేవుడు మనం ఏం చేస్తామంటే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన, ప్రార్థన మనం కలిగి ఉందాం. కనుక ఇంకో మాట చూసుకుందాం. యెహోషువ దగ్గరికి వెళ్దాం. యెహోషువ 14 అధ్యాయం 6వ వచనం. యెహోషువ 14 అధ్యాయం 6వ వచనం. యూదా వంశస్థులు గిల్గాల్లో యెహోషువ వద్దకు రాగా కేనెజీయుడగు యెఫున్నె కుమారుడు కాలేబు అతనితో ఇలాగ మనవి చేసెను. కాదేషు బర్నేయలో దైవజనుడైన మోషేతో యెహోవా నన్ను గురించి నిన్ను గురించి చెప్పిన మాట నీవు ఎరుగుదువు. దేశము ఏగు చూచుటకు యెహోవా సేవకుడైన మోషే కాదేషు బర్నేయలో నుండి నన్ను పంపినప్పుడు నేను 40 ఏండ్ల వాడను. ఎవరికి భయపడక నేను చూసినట్టు అతని వర్తమానం తెచ్చితిని. నాతో కూడా బయలుదేరిన వచ్చిన నా సహోదరులు జనుల హృదయములు కరగజేయగా నేను నా దేవుడు యెహోవాను నిండు మనసుతో అనుసరించాడు. అబ్బా. చూడండి, కాలేబు ఎలా నిండు మనసుతో, కాలేబు పూర్ణ మనసుతో, కాదేష్ మరి నిండు మనసుతో దేవుణ్ణి వెంబడించాడు. కాదేష్, మరి కాదేష్ చూడండి, నిండు మనసుతో. రెండు మనం మంచిగా చూసుకుందాం. కడవ చెడు చాలా ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే ఎన్ని చెప్పలేనంత చెడు విస్తారంగా ఉన్నది. కాబట్టి మనం ఇంకా దాని గురించి అంత వద్దు, మంచి మంచిగా చెప్పుకోవాలి. మంచిగా దేవుణ్ణి ఎవరు పూర్ణ హృదయంతో వెంబడించారు, నిండు మనసుతో వెంబడించారు, సత్యముతో వెంబడించారు, నీతిని కలిగి వెంబడించారు. ఇంకా రకరకాలుగా వారు మనసుని అలాగే నింపుకొని మనసులో దేవుడు అంతా నింపుకుంటే, అందుకనే మరి ఓ భక్తుడు పాట కూడా పాడతాడు, గుండె నిండా నువ్వు ఉంటే నాకు చాలయ్యా అని. కనుక రకరకాల మనుషులు మరి ఉంటారు. కనుక లోకంలో ఉంటారు అందరూ. అడవి అన్న తర్వాత జంతువులు ఎన్ని ఉంటాయో లోకంలో మనుషులు కూడా అంతమంది ఉంటారు. కనుక ఇలాంటి అనుభవంలో మనం ముందుకెళ్ళి దేవుణ్ణి ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన అనుభవం కలిగి ఉందాం. కనుక కాలేబు మరి ఎంత నిండు మనసుతో దేవుణ్ణి మరి ఏ విధంగా వెంబడించాడో ఆ పాట పాడుకుని దేవుణ్ణి ప్రార్థనలోకి వెళ్దాం. కాలేబు పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రార్థన చేశాడు. కాదేషు నిండు మనసుతో దేవుని ప్రార్థన చేశాడు. పూర్ణ హృదయము, నిండు మనసు. మోషే యథార్థ హృదయంతో దేవుణ్ణి ప్రార్థన చేశాడు. ఇంకా చూసుకుంటూ పోతే చాలా చాలా మంది విశ్వాస వీరులు ఉన్నారు. కనుక అలాంటి విశ్వాస వీరులు వాళ్ళు ఒక చిన్న పాట పాడుకుని దేవుని ప్రార్థన చేసుకుంటాం. నిండు మనసుతో కాలేబు నిన్ను దండిగా అనుసరించగా, నిండు మనసుతో కాలేబు నిన్ను దండిగా అనుసరించగా, హెబ్రోను తన స్వాస్థ్యంబుగాను, హెబ్రోను తన స్వాస్థ్యంబుగాను, సంభ్రముగాను సంగిన దాత, సంభ్రముగాను సంగిన దాత, ఇమ్ము గణేశు దినంబు నుండి మిమ్మునాశీర్వదించెదను. పొమ్మనినవో మా ప్రభువా, ఇమ్ము గణేశు దినంబు నుండి మిమ్మునాశీర్వదించెదను. పొమ్మనినవో మా ప్రభువా. చూడండి, నిండు మనసుతో కాలేబు దండిగా ప్రార్థన చేశాడు.
మరి కాదేష్, ఇంకా దావీదు గారు, దానియేలు గారు, ఏలీ గారు, యెహోషువ గారు, మోషే గారు, ఎజ్రా గారు, నెహెమ్యా గారు, అపొస్తలుడైన పౌలు గారు, శిష్యులు, తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా విశ్వాస వీరులు. లాస్ట్కి భక్త సింగ్ గారితో సహా, యేసన్న గారితో సహా, దేవదాస్ గారితో, ప్రవీణ్ గారితో, వీళ్ళందరూ దేవుని నిండు మనసుతో దేవుణ్ణి ప్రార్థన చేశారు. కనుక వారు చేసిన ప్రార్థనలో కొంచెమైనా మనం ప్రార్థన చేయాలి. అంతగా మనం చేయలేకపోయినా దానిలో కొంచెమైనా మనం ప్రార్థన చేసుకుని దేవుని యొక్క మరి ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. దేవుని యొక్క అద్భుతాన్ని మనం పొందుకోవాలి. దేవుని యొక్క అద్భుత ఆశ్చర్యకార్యాలు చూడాలి మనం. నిజంగా దేవునితో నువ్వు నిండు మనసుతో, పూర్ణ మనసుతో దేవుని నువ్వు ప్రార్థన చేస్తే నీ లైఫ్ స్టైలే వేరు, లైఫ్ స్టైలే మారిపోద్ది. కనుక అలాంటి గొప్పదైన ప్రార్థన అనుభవంలో మనం ఉన్నాం. చూడండి, ఇవాళ తారీఖు మరి, ఇవాళ తారీఖు మరి 8 మరి 8వ తారీఖు చూడండి, ఎవరంటే భారతదేశానికి జనవరి 8వ తారీఖున భారతదేశంలోకి వచ్చిన మొట్టమొదటి మిషనరీ. ఈయన క్రీస్తు శకం 180 సంవత్సరాలు భారతదేశంలోకి వచ్చి సంఘములకు బలపరిచాడు. తూర్పు దిక్కున ఉన్న దేశాలకి సువార్త చాటించి హిందుస్థానీ దేశం వరకు దూరమైన ప్రయాణం చేశాడు. చూడండి, విశ్వాస వీరులు చాలామంది ఉన్నారు. కనుక మరి ఇంత విశ్వాస వీరులు మన ముందు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రార్థన ప్రార్థన చేసి కలవరించి, కలవరించి, కలవరించి ప్రాణార్పితమయ్యారు. రక్తం చిందించబడ్డారు వీళ్ళందరూ కూడా. కనుక అలాంటి ఒక ప్రార్థన మనం వ్యర్థపరచకుండా పూర్ణ హృదయంతో, నిండు మనసుతో దేవుని ప్రార్థన చేయాలి. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.